ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈవినింగ్ వ్లాగ్ చూస్తూ ఉంటాము. ఇక చూడండి మా చెట్లు. ఇది నట్టి 2 సంవత్సరాలు కూడా కాదు, అన్ని పిన్ని వచ్చేసింది. అనక చూడండి,
చర్చ్.
చర్చ్ ఉంది. జూమ్ పెట్టండి, జూమ్ పెట్టండి. చూడండి, అలా
అలావా జీసస్.
ఫ్రెండ్స్, అనక అలోవెరా చెట్టు చూస్తాం.
ఎక్స్ప్లెయిన్ பண்ண, ఎక్స్ప్లెయిన్ பண்ண.
ఇక్కడ చూడండి, మా తల్లి చేసింది ఇది. ఎలా ఉందో కమెంట్లో టైప్ చేయండి. చూడండి, ఇక్కడ మా తల్లి చేసింది. ఓడి ఓడి కర్రండి. స్కిప్ స్కిప్. ఇక్కడ చూడండి, మా జూపిటర్ స్కూటీ.
నెక్స్ట్ మా కంబి. వీడు ఆ కోతలాగా ఎక్కుతాడు చూడండి. నేను నువ్వు పట్టుకోరా, నేను ఎక్కుతాను.
స్కిప్ స్కిప్. ఇక్కడ చూడండి, ఇక్కడ కోత. ఇక్కడ చూడండి అలోవెరా చెట్ల ఎన్ని యూజ్ చేస్తుందో మీరు కమెంట్లో టైప్ చేయండి. అనక ఇక్కడ చూడండి, కొట్టి కట్టా ఉన్నాడు. ఈ ఇల్లు భరత్ది. చూడండి ఎలా ఉంది మా భరత్ ఇల్లు. చూడండి ఎలా ఉంది. బెడ్ ఇల్లు కట్టా ఉంది. దాన్ని బయట నుంచి చూపిస్తాను. చూడండి ఎంత పెద్దగా మా భరత్ ఇల్లు. అండ్ ఇక్కడ చూడండి కంపు మా భరత్ ఇది. మా భరత్ ఇల్లు కట్టే మిగిలిన ఇటుకలు వాటి చూడండి. పైన కంటే ఇంకా కొంచెం కట్టలే, నెక్స్ట్ టైం చూపిస్తా. Sorry friends. Friends, మీ కమెంట్లో మీ నేమ్ని టైప్ చేయండి ఫ్రెండ్స్. మీరు కానీ టైప్ చేస్తే మీకు ఒక సబ్స్క్రైబ్ లైక్ చేసుకుంటే, అనగా కమెంట్లో మీ నేమ్ టైప్ చేస్తే మీకు ఒక సర్ప్రైజ్ పంపిస్తాను, 100 రూపాయలు. ఇది కోత. స్కూల్ ఫ్రెండ్ ఉన్నాడు ఇల్లు. Bye friends, evening vlog అయిపోయా. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుస్తాం. బాయ్. నెక్స్ట్ వీడియో కలుస్తాం. బాయ్.
ఈ చెట్టు కావాలంటే ఆర్డర్ కింద కామెంట్ చేయండి.
బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుస్తాం. బాయ్.